బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో కృతజ్ఞతా సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధర్మపురికి విచ్చేసిన ఆయనకు పత్తిపాక క్రాస్ రోడ్డు వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. కేక్ కట్ చేసి అక్కడి నుండి రాజారాంపల్లి వరకు బైక్ ర్యాలీని నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చారిత్రాత్మక బిల్లులకు ఆమోదం తెలిపిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసిన ఆనాడు అధికారంలో ఉన్న కేసీఆర్ పట్టించుకోకుండా అణిచివేశారని మండిపడ్డారు. ఈ రెండు బిల్లుల విషయంలో బీఆర్ఎస్ నాయకులు ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా ప్రజలు విశ్వసించరని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tirupati Reddy, Shailender Reddy, Nishanth Reddy, market chairman Gopika, B C S C సంఘాల సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలకెళ్ళి ఉన్నటువంటి సుమారు ముప్పై రెండు లక్షల మంది ప్రజల యొక్క ఆకాంక్ష వర్గీకరణ. ఆకాంక్ష చెప్తున్న చర్చ జరిగేటప్పుడు మీ మీ యొక్క మా మాజీ ముఖ్యమంత్రి ఎడ కూర్చున్నాడు చెప్పమను ఫస్ట్. చట్టంలో శాసనం చేసేటప్పుడు ఆ శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడ కూర్చున్నాడు? ఫామ్ హౌస్లో పండుకున్నాడు. పది సంవత్సరాలు వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులు. దళిత వర్గానికి చెందిన వారి విషయంలో మా మాదిగ వర్గానికి కానీ, ఉపకులాలకు కానీ, మా మాల వర్గానికి కానీ ఎవరికైనా దళితులకు మేలు చేసినా ఒకటి చెప్పమనండి పేదవాళ్ళకి సంబంధించిన విషయంలో. పట్ల అంత పెద్ద వర్గీకరణ జరుగుతుంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు ఉద్యమం లోపల ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం దళితులు, బలహీన వర్గాల బిడ్డలే ప్రాణాలు అర్పించిన ఉద్యమం కోసం ఆ రోజు ప్రాణాలు అర్పించిన కుటుంబాలు. అంత పెద్ద కేటగరేషన్ జరుగుతుంటే, అంత పెద్ద నలభై రెండు శాతం బిల్లు అమలు చేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి వచ్చి కూర్చొని ఆయన అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత విస్మరించి ఇలా సన్నాయి నొక్కులు నొక్కితే ఎవరు నమ్ముతారండి? ప్రజలందరికీ తెలుసండి. ఈరోజు ఏదైతే మొదటి నుండో ఇందిరమ్మ తల్లి కాంగ్రెస్ పార్టీ ఎంబడి దళిత కానీ, బలహీన వర్గాలు కానీ, పేద వర్గం అంతా ఉంటారన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ.